ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, నా మనసు ఏమి బాగోలేదు తల్లి, నీ గురించే నాకు ఆలోచన ఎక్కువగా ఉంది. నేను నిజంగా ఈరోజు నీతో కూర్చొని మాట్లాడాలి అని అనుకుంటున్నాను తల్లి. ఒక్క ఐదు నిమిషాల పాటు నాతో పాటు కూర్చొని, అంటే నా పక్కనే కూర్చొని నువ్వు మాట్లాడగలవా అని చెప్పి ఈరోజు బాబా మనతో మాట్లాడడానికి వస్తున్నారండి. ఎప్పుడు కూడా అండి మనం మన గురించి ఆలోచిస్తూ ఉంటాం, మన గురించి బాబా దగ్గర ప్రార్థన చేస్తూ ఉంటాం. బాబా ఈరోజు విచారంగా కనిపిస్తున్నారు అని అంటే ఎందుకు అలా ఉన్నారు, బాబా ఏం చెప్పబోతున్నారు? ఇంకా కూడా అండి మనతో ఇంకొక మాట కూడా అంటున్నారనమాట. నీతో ఈ విషయం అనేది ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు తల్లి అని చెప్పి. నిజంగా ఎందుకు బాబా విచారంగా ఉన్నారు, ఏం చెప్పబోతున్నారు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ మాత్రం చేయండి.
ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్ళి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే
కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన phone number nine three four seven two nine double three seven five. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిజంగా అండి రాత్రిపూట పడుకునేటప్పుడు మనం ఎలా అయితే కనుక విచారంగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటామో, మన సమస్యలను గుర్తు చేసుకుంటూ బాబాతో చెప్పుకుంటూ బాబాని అడిగి అడిగి బాబా దగ్గర ఒక్కొక్కసారి మనం అనుకున్న టయానికి జరిగిపోతూ ఉంటుందండి, అనుకున్నది అనుకున్నట్టుగా. అంతకంటే బాబా మనకి ఎన్నో కూడా చేసి ఉండొచ్చండి. మనం ఏదైనా సరే జరగనప్పుడు మనం అనుకుంటాం, ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే ఇన్ని సంవత్సరాల్లో అండి మనం ఎక్కడ ఉన్నాం, ఒక పది సంవత్సరాల క్రితం ముందు చూస్తే మన పరిస్థితి ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉన్నాం అని చెప్పి మనం కొంచెం కనుక అర్థం చేసుకోగలిగితే నిజంగా మన పరిస్థితిని ఎంతవరకు కూడా బాబా మార్చగలిగారనేది తెలుస్తుంది. అలాంటిది ఈరోజు మనల్ని మనం ఒక్కసారి ఒక కోరిక తీరకపోయేసరికి బాబాని ప్రశ్నిస్తూ ఉంటాం. బాబా ఏంటి బాబా నా బాధ అనేది నీకు అర్థమవుతుందా లేదా, ఎందుకు బాబా నన్ను ఇలా బాధ పెడుతున్నారని అడుగుతూ ఉన్నప్పుడు మనం అడిగేటప్పుడు బాబాకి ఎంత బాధగా ఉంటుందండి. నిజంగా బాబా ఎక్కడో ఉండరండి, మన పక్కనే ఉంటూ ఉంటారు, మనం చేసే ప్రతి పని కూడా చూస్తూ ఉంటారు. అలాంటిది ఆయన పట్టించుకోకుండా ఏమీ ఉండరండి. మన కష్టాలను తగ్గించడానికే బాబా ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటిది ఈరోజు బాబా విచారంగా కూర్చోవడం అనేది ఒక భక్తుడు నిజంగా ఇది జరిగిన ఒక విషయం అండి.
నిజంగా ద్వారకామాయిలో కూడా బాబా ఎప్పుడు కూడా కొంచెం కోపంగా ఉంటూ ఉండేవారు. ఒక్కొక్కసారి చాలా సరదాగా ఉంటూ ఉండేవారు, పిల్లలతో ఆడుకుంటూ ఉండేవారు, అలా ఉంటూ ఉండేవారు అనమాట. ఒకరోజు ఇలా దిగులుగా ఉన్నప్పుడు బాబా భక్తుడు ఒక ఆయన ఆయన దగ్గరికి వెళ్ళి అడగడం అనేది జరిగిందండి. మన అందరి జీవితాల గురించి బాబాకు ముందుగానే తెలుస్తుందండి. మనం ఫ్యూచర్లో ఎలా ఉండబోతున్నాం, ఎప్పుడు ఈరోజు ఏం జరగబోతుంది, రేపు ఏం జరగబోతుంది అన్న విషయం అనేది మన ఆయనకు ముందుగానే తెలుస్తుంది. దానికి తగిన పరిష్కారం అనేది సాధ్యమైనంత వరకు కూడా ఆయన మనకి సహాయం చేస్తూనే ఉంటారండి. ఈరోజు ఆ భక్తుడు ఆయన దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు అండి, అప్పుడు ఆయన అన్నారనమాట. బాబా అన్నారు ఆ భక్తుడితో, నాయనా నీ గురించే నేను ఆలోచిస్తూ ఉన్నాను, చాలా విచారంగా అనిపిస్తుంది, నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు అని. ఈ భక్తుడు చేసే పని ఏంటి అని అంటే అండి, ఆయనకి ఏదైనా ఒక బాధ అనేది వచ్చిందనుకోండి, ఒక కష్టం అనేది వచ్చినప్పుడు ఆ కష్టం తీరకపోతే నిజంగా ఇంట్లో అండి చాలా వరకు కూడా మూడవ మూడౌట్ అయిపోతూ ఉంటాడు. ఇంట్లో వాళ్ళతో ఎవరితోనూ మాట్లాడండి, ఏమి తినడు. కోపం వచ్చిందంటే కనుక అన్నీ విసిరేస్తూ ఉంటాడనమాట. ఈవెన్ అన్నంతో కూడా సరే. వాళ్ళ ఆవిడ ఆ భోజనాన్ని తీసుకొచ్చి పెడుతుందండి ప్లేట్లో పెట్టినప్పుడు ఆ కోపంలో ఉన్నాడు అని అంటే ఆ అన్నాన్ని కూడా విసిరేస్తూ ఉంటాడనమాట. ఇలాంటి కోపం అనేది తగ్గించుకోమని బాబా ఎన్నోసార్లు చెప్పాడండి. ఈ కోపం అనేది ఏమవుతుంది అని అంటే తనకి ఒక శత్రువులాగా మారిపోతుంది అనమాట. బయట ఎక్కడో ఉన్న శత్రువుల కంటే మనతో పాటు ఎప్పుడూ కూడా ఉంటూ ఉన్న ఈ కోపం అనే శత్రువు నిజంగా నీ స నీకు సమస్యలు రావటానికి కానీ, నీకు ఒక విషయం జరగకపోవడానికి కానీ అది కారణమవుతుంది నాయన. నీకు ఎన్నోసార్లు చెప్పాను నేను కోపం తగ్గించుకోమని, కానీ నువ్వు ప్రతిసారి కూడా కోపంతో పాటు అన్నాన్ని నిర్లక్ష్యం చేయటం, మనుషుల్ని నిర్లక్ష్యం చేయటం, మాట అనేది తూలటం చేస్తూ ఉన్నావు. ఇలా చేయటం వల్ల నీకు కర్మఫలాలు పెరుగుతూనే ఉన్నాయి, కానీ నీ కష్టం నుంచి నేను బయటపడవేయలేకపోతూ ఉన్నాను. నీకు ఏదైనా ఒక విషయం కష్టమని అనిపించినప్పుడు అది వెంటనే జరిగిపోవాలని అనుకుంటున్నావు. అస్సలు టైం అనేది నాకు ఇవ్వటం లేదు. నీకు నీ పద్ధతిని నువ్వు ఎలా అయితే కనుక వెంటనే మార్చుకోలేకపోతున్నావో అలాగే ఒక మంచి జరగాలి అని అంటే కూడా టైం అనేది పడుతుంది నాయన. అందువల్ల ఫస్ట్ నిన్ను నువ్వు మార్చుకో, ఆ తర్వాత నీ సమస్య దానంతట అదే మాసిపోతుంది అని బాబా ఆ భక్తుడికి చెప్పడం అనేది జరిగిందండి. ఇది అక్షరాల నిజమా కాదా అనేది నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఎంతమంది ఇలా ఉన్నారు? నిజంగా చాలామంది నేను చూశానండి ఇంతవరకు కూడా. కోపం వచ్చిందని అంటే మాత్రం నిజంగా ఏం మాట్లాడతారో తెలియదు, అసలు చాలా వరకు కూడా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, ఎవరితోనూ మాట్లాడకపోవటం, అలా బిహేవ్ చేసేటప్పుడు ఏమవుతుంది అని అంటే మనం ఏం చేస్తామో మనకు తెలియదు కాబట్టి కోపం తగ్గిన తర్వాత ఆలోచిస్తే ఓ నేనేనా ఇలా మాట్లాడింది అని అనుకుంటాం. కానీ ఆ మాట్లాడిన మాటలు కానీ అప్పుడు జరిగిన సిచ్యువేషన్ని కానీ జరగలేదు అని చెప్పి మనం వెనక్కి తీసుకురాలేమండి. అందువల్ల జరిగేటప్పుడే చాలా నిదానంగా ఉండాలి. ఎప్పుడు కూడా ఓపికతో ఉండు నాయనా, ఆవేశపడకు, చాలా నిదానంగా నమ్మకంతో ఉండు అని నీకు ఎన్నోసార్లు చెప్పాను. అయినా సరే నువ్వు నా మాట అస్సలు వినిపించుకోవటం లేదు. ఇందువల్లే నీ కష్టాలు తీరడానికి సమయం పడుతుంది, నీకు ఇంకెలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అని బాబా ఆ భక్తుడి గురించి ఆలోచిస్తూ, అంటే మనందరి గురించి అండి, మనం కూడా ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నవాళ్ళమే కాబట్టి బాబా మనందరి గురించి ఆలోచిస్తూ మనల్ని మార్చడానికి అనేక రకంగా ప్రయత్నిస్తూ ఉంటారు. కొంతమంది చెప్పంగానే వెంటనే వింటారు, కొంతమందికి టైం పడుతుంది. అలాగే ఇప్పుడు ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ విషయం నుంచి బయటపడడానికి ప్రయత్నించాలండి, ఖచ్చితంగా ప్రయత్నించాలి. ఎందువల్లనంటే బాబాని బాధ పెట్టడం అనేది, బాబా ఇలా దిగులుగా ఉంటే మనకి బాగోదు కదా, మన గురించి ఆయన దిగులు పడుతున్నారు అని అంటే మన గురించి ఎలా అయితే అన్నా హ్యాపీగా తీసుకురావాలి అంటే సంతోషంగా ఉంచాలని అనుకుంటున్నారో అలాగే బాబాని కూడా సంతోషంగా ఉంచుకోవాలి, హ్యాపీగా ఉంచుకోవాలి అనేది కూడా మన మీద ఆధారపడి ఉంటుందండి. అది కూడా మన బాధ్యత కాబట్టి సాధ్యమైనంత వరకు బాబా చెప్పినట్టుగా మనం ఈ దారిలో నడవడం అనేది చాలా మంచిది. ఇంకా ఆటోమేటిక్గా తన సమస్యలు అనేవి తీరిపోతూ ఉంటాయండి. ఎప్పుడూ కూడా సమస్యల గురించి ఆలోచిస్తూ డిప్రెషన్లోకి వెళ్ళడం అనేది మంచిది కాదు అని బాబా చెప్పడం అనేది వినడం చాలా వరకు కూడా సబబైన మాట అండి.
ఇంకా బాబా మనల్ని మార్చడం కోసం ఇంతలా చెప్పిన తర్వాత ఇంకా ఎవరైనా వినకుండా ఉంటామా అండి? ఒక్కసారి మన కోసం బాధపడుతున్న బాబా మాటల్ని ఆలకించగలిగితే నిజంగా మన తప్పు ఏంటి, మన కోసం ఒక మనిషి ఉన్నారు, ఆయన మనల్ని మార్చడం కోసమే ప్రయత్నిస్తున్నారన్న విషయాన్ని గమనించగలిగితే ఇట్టే మన సమస్య కూడా తీరిపోతుందా లేదా అని ఒక్కసారి అలా ఉండి చూడండి ఫ్రెండ్స్. ఏ కోపం అయితే బాబాకి ఇష్టం లేదో, ఏ కోపం వల్ల బాబా దిగులు పడుతున్నారో అలాంటి కోపాన్ని దూరంగా పెట్టేసి ఒక రెండు మూడు రోజుల పాటు ఉండి చూడండి ఫ్రెండ్స్. నిజంగా చేంజెస్ అనేవి ఆటోమేటిక్గా మనకు కనిపిస్తాయండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.